ఎట్టకేలకు ఘరానా దొంగ పిల్ల నూకరాజుని బంధించిన పరవాడ పోలీసులు. తెల్లవారుజామునే దొంగతనాలు చేస్తుంటాడు. పలు దోపిడీలకు పాల్పడుతూ పోలీసులకు చిక్కకుండా తప్పించుకు తిరుగుతున్నాడు. పోలీసులకు శరాఘాతంగా మారిన ఘరానా నేరస్తుడిని ఎట్టకేలకు పరవాడ పోలీసులు వలపన్ని పరవాడ మండలం లంకెలపాలెం ప్రధాన కూడలి వద్ద అత్యంత చాకచక్యంగా బంధించి రిమాండ్కు పంపించారు. ఈ మేరకు Paravada D S P Srinivasarao, additional S P S N Rao ఆధ్వర్యంలో పరవాడ పోలీస్ స్టేషన్లో విలేకరుల సమావేశంలో ఏసీపీ పిఎస్ఎన్ రావు మాట్లాడుతూ ముద్దాయి పిల్ల నూకరాజు అత్యంత కరుడు కట్టిన నేరస్తుడని, ఇతనిపై మొత్తం ఇరవై మూడు కేసులు నమోదు కాగా ఇతనిపై ప్రత్యేక దృష్టి సారించింది. ప్రత్యేక పోలీస్ బృందాన్ని ఏర్పాటు చేసి ఎట్టకేలకు బంధించడం జరిగిందని, గతంలో కూడా ఇతన్ని బంధించడం జరిగిందని, మొదట ఈ ముద్దాయిని గతంలో ఎస్ రాయవరం పోలీసు వారు రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ పద్నాలుగవ తేదీన దొంగతనం కేసులో అరెస్టు చేసి రిమాండ్ నిమిత్తం విశాఖపట్నం సెంట్రల్ జైలుకు పంపించారు. తరువాత రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఇరవై ఏడవ తేదీన సెంట్రల్ జైలు నుంచి యలమంచిలి కోర్టుకు పోలీస్ ఎస్కార్ట్ వారు తీసుకుని రాగా యలమంచిలి బస్ స్టేషన్లో టాయిలెట్స్ అని చెప్పి ఎస్కార్ట్ వారికి మాయమాటలు చెప్పి వారికి మస్కా కొట్టి అక్కడి నుంచి మొదటిసారి తప్పించుకొని పారిపోయాడు. ఈ నేరానికి గాను అతనిపై యలమంచిలి టౌన్ పోలీసు వారు క్రైమ్ నంబర్ రెండు వేల ఇరవై మూడు oblique one forty under section two twenty four ఐపీసీగా case నమోదు చేయడం జరిగిందని, మరలా రెండోసారి రెండు వేల ఇరవై మూడు నవంబర్ ఏడవ తేదీన అరెస్టు చేసి విశాఖపట్నం సెంట్రల్ జైలుకు రిమాండ్కు పంపించారు. తరువాత ముద్దాయి సెంట్రల్ జైల్లో ఉండగా పోలీస్ ఎస్కార్ట్ వారు రెండు వేల ఇరవై మూడు నవంబర్ ఇరవై ఒకటవ తేదీ సెంట్రల్ జైలు నుండి Vizianagaram two town P S C R number two thousand twenty three oblique four seventeen, two thousand twenty three oblique four eighteen under section four fifty seven, three eighty I P C court వాయిదాకు ఏజేఎఫ్సీఎం court విజయనగరంకు తీసుకుని వెళ్లగా కోర్టు హోటల్లో పోలీస్ ఎస్కార్ట్ నుండి రెండవసారి తప్పించుకుని పారిపోయాడు. ఇన్ని నేరాలు చేసి తప్పించుకుని తిరుగుతూ పోలీసులకు సవాలు విసురుతున్న నేరస్తుడిని తాజాగా పరవాడ మండలం మంత్రిపాలెం గ్రామంలో టిఫిన్ షాప్ నడుపుకుంటూ జీవనం సాగిస్తున్న కొత్త కామేశ్వరరెడ్డి ఆమె భర్త మహేష్ రెడ్డితో కలిసి ఆమె తండ్రి సంవత్సరికానికి విజయనగరంకు వెళ్లగా ఇంటిలో ఎవరూ లేరని గ్రహించి గజదొంగ నూకరాజు ఇంటిలోకి చొరబడి బంగారం మరియు వెండి ఎనిమిది వేల ఐదు వందల ధనమును దొంగలించాడు. ఈ మేరకు ఫిర్యాదు అందుకున్న పరవాడ పోలీసులు కేసును ప్రతిష్టాత్మకంగా తీసుకుని దర్యాప్తు చేసి ముద్దాయిని అరెస్టు చేసి రిమాండ్కు పంపారు. ముద్దాయి వద్ద నుండి ఇరవై రెండు తులాల బంగారం, రెండు వేల ఐదు వందల క్యాష్ రాబట్టారు. ముద్దాయి రోజుకో వేషం వేస్తూ తొమ్మిది హెయిర్ విగ్గులు ఉన్నాయి. నేరస్తుని పట్టుకోవడంలో చాకచక్యంగా వ్యవహరించిన పరవాడ క్రైమ్ సీఐ పి ఈశ్వరరావును మరియు వారి బృందాన్ని D S P Srinivasarao, additional A C P P S N Rao ప్రత్యేకముగా అభినందించారు. నేరస్తుడిని బంధించిన వారిలో crime A S I B Y Naidu, S Nagendra, G V V Naidu, M Diwakar Babu, G Monan Prasad, S I P Ramesh, A S I Kajeeb, Pradeep కుమార్లు ఉన్నారు.
ఆఫ్ పోలీస్ అనకాపల్లి ఆయన మ్, ప్రశంసలు అందజేసి ఆ, వారికి సర్టిఫికెట్స్, తర్వాత క్యాష్ రివార్డ్స్ కూడా ఇస్తారు. కాకుండా అంతకు ముందున కోటపాడులో, తర్వాత చిడికాడులో కొన్ని నేరాలు జరిగినాయి. దాదాపుగా పది నేరాలు ఇతను అంగీకరించడం జరిగింది. అతని దగ్గర ఉన్నటువంటి సొత్తుని దాదాపుగా మనకైతే ఈ పది కేసుల్లో ఆ, సుమారు ఇరవై ఎనిమిది తులాల one fourth, twenty eight one four తులాల బంగారం, ముప్పై తొమ్మిది తులాల వెండి, ఒక లక్ష నలభై ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు క్యాష్ వీటిల్లో కూడా అంతా పోవడం జరిగింది. మనం ఈ రోజున వీటిల్లో సుమారుగా రెండు ఇరవై రెండున్నర మ, తులాలటువంటి బంగారాన్ని రికవర్ చేశాం. గత నెల ఏడో తారీఖు, అంటే డిసెంబర్ ఏడో తారీఖు నాడు మన పరవాడ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి మంత్రిపాలెం అనేటువంటి ఒక విలేజ్లో ఇంటిలో ఉన్నవారు అందరూ కూడా బయటికి వెళ్ళిపోయిన తర్వాత ఒక నేరం జరిగింది. అందులో ఒక సుమారుగా ఒక అరతులం బంగారం, తర్వాత ఒక చెవి చ- మన చ- పట్టీలు, కాలి పట్టీలు, తర్వాత ఒక ఎనిమిది వేల ఐదు వందల రూపాయల క్యాష్ని కూడా రికవర్ చేయడం జరిగింది, మీన్ దొంగతనం జరిగింది. దాని మీదట పరిశోధించినటువంటి మన పరవాడ సిఐ, వారి సిబ్బంది, సిసిఎస్ పోలీసుల సహకారంతో కూడా కలిసి ఈ డే హౌస్ బర్గ్లరీస్ చేయడంలో చాలా ఎక్స్పర్ట్, నేర నేర్పరితనం ఉన్నవాడు ఇతను. ఇతను అదే కాకుండా ఇతన్ని ఆ, ఇదివరలో ఆ, అరెస్ట్ చేసి ఇదివరలో కూడా దాదాపుగా చోడవరంలో గత జూన్ నెల కిందటి సంవత్సరంలో ఆ, సుమారు పది నేరాల్లో మన అనకాపల్లి జిల్లాలో చేసినటువంటి డే హౌస్ బ్రేకింగ్స్లోనే మనం రిమాండ్ చేయడం జరిగింది. ఆ టైంలో ఇతను ఎలమంచిలి కోర్టుకు తీసుకొచ్చినప్పుడు అక్కడి నుంచి పోలీస్ కస్టడీలో నుంచి తప్పించుకొని పారిపోయాడు. ఆ తర్వాత మళ్ళీ యథేచ్ఛగా నేరాలు చేస్తూ ఉండగా మళ్ళీ మనం మన సిసిఎస్ పోలీసు, ఆ, ఎలమంచిలి పోలీసు ఇద్దరు కూడా దొరికింది. ఇదే కాకుండా ఇంకా మనం ఇతను ఈ లోపల దొంగతనాలు చేసిన వెంటనే ప్లెడ్జ్ చేసినటువంటి కొన్ని బ్యాంక్స్ ఉన్నాయి. వాటిల్లోంచి కూడా దాదాపుగా ఒక ఎనభై ఎనిమిది గ్రాముల బంగారాన్ని కూడా మనం రికవర్ చేయాల్సి ఉంది. ఈ పోయిన చోరీ సొత్తు విలువ దాదాపుగా ఇరవై రెండు లక్షల రూపాయలు ఉంటే మనం పదహారు లక్షల రూపాయలు ఇప్పటి వరకు రికవర్ చేయడం జరిగింది. అయితే ఈ ఎయిటీ ఎయిట్ గ్రామ్స్తో కూడా కలిపితే ఇంకో నాలుగు లక్షల యాభై వేలు చిల్లర యాడ్ అవుతుంది. దాదాపుగా ఎంతైతే పోయిందో అంతా కూడా రికవర్ చేయడం జరిగింది.